ఇచ్చిన మాట 7వ మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. మనము మనుషులమే, యేసుక్రీస్తు వారు కూడా మనిషి శరీరమును ధరించుకుని మాత్రమే మనకి ఈ లోకానికి వచ్చారు. గుర్తించుకుంటే దేవునిగా లోకానికి రాలేదు, మనిషి శరీరం ధరించుకునే వచ్చారు. అలాంటిది సిలువలో ఉదయాన్నే 9 గంటలకి ఆయన సిలువ వేశారు. రెండు చేతులు రెండు కాళ్ళు ఇలా ఇలా సాగదీసి మేకులు కొట్టి, కాళ్ళకి చేతులకు మేకులు కొట్టి శిరస్సు పైన ముళ్ళు గుచ్చేసారండి. ఒళ్ళంతా దెబ్బలు, దెబ్బలు తగిలినప్పుడు ఒక చిన్న దెబ్బ తగిలితేనే మనం తట్టుకోలేము. ఒళ్ళంతా దెబ్బలు, కాళ్ళకి చేతులకి ఇలా చేతులు సాగదీసి మేకులు కొట్టి, అంత ఎండలో గొల్గొతా కొండపైన అండి, అంత ఎండలో మరి దేవుని సిలువ వేశారు. 9 గంటల నుంచి మరి 3 గంటల వరకు, 3 గంటల వరకు అంటే దగ్గర దగ్గర 6 గంటలు దేవుడు అదే సిలువ పైన ఎంత వేదన అనుభవించుంటారండి. దేవుడు నాకు ఇచ్చిన మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను. ఎక్కడి నుంచి అయితే దేవుడు వచ్చారో ఆ మాట, తండ్రికి నేను నీ చేతికి, ఎవరైతే నాకు ఆత్మను పెట్టి ఉన్నారో తండ్రి నీ చేతికి నువ్వు పెట్టిన ఆత్మను అప్పగించుకుంటున్నాను. 7వ మాటగా మరి సిలువలో దేవుడు పలికిన మాట. 7 అనే మాటకు బైబిల్ గ్రంథంలో చాలా ప్రాముఖ్యమైన ఒక విలువైనది ఉంటుంది. ఎందుకంటే ఆది కాండంలో మనం చూసుకున్నట్లయితే దేవుడు 6 రోజులు సృష్టిని మొత్తం తయారు చేశారండి. 7వ రోజు విశ్రాంతి తీసుకున్నారు. అదే విధంగా యేసుక్రీస్తు వారు కూడా సిలువలో 6 గంటలు శ్రమపడ్డారండి. 6 గంటలు నిండిన తర్వాత 7వ గంటలో తండ్రి చేతికి తన ఆత్మను అప్పగించుకుంటున్నారంటే అప్పటికి తన ప్రాణం విడిచిను. అంటే 7వ గంటలో యేసుక్రీస్తు తన ప్రాణం విడిచారు. అదేవిధంగా యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన మాట 7వ మాట. కాబట్టి 7 అనే మాటకు చాలా అంటే చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నది. అదేవిధంగా ఒక మనిషి చనిపోయినప్పుడు చివరి మాటలు అనేది ఎంతో ప్రాముఖ్యమైనవి. మామూలుగా మమ్మల్ని ఎవరైనా చనిపోయినప్పుడు ఆఖరిగా, ఎందుకంటే చనిపోయినప్పుడు ఏ వ్యక్తి కూడా అబద్ధం ఆడడు, అబద్ధం ఆడడు. తర్వాత ఇహలోకమైనవి అంటే భూమి మీద నాకు బంగారం కావాలి, నాకు డబ్బు కావాలి, నాకు పదవి కావాలి, నాకు ఆస్తి కావాలి ఏ ఒక్కరూ అడగలేరు. ఎందుకంటే తను వాళ్ళకి అర్థమైపోద్ది అప్పటికే నేను చనిపోతున్నాను అంటే ఆ వ్యక్తి ఏం చెప్తాడా అని మనం ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటే ఎక్కడైనా ఆస్తి సంపాదించి పెట్టేశాడేమో నాకు తెలియకుండా, సపోజ్ మా తాతలు ఎవరైనా చనిపోయే టైంలో నాకు తెలియకుండా ఎక్కడైనా ఆస్తి సంపాదించి పెట్టారేమో, ఆ ఆస్తి కోసం నాకు ఏమైనా చెప్తారేమో అని ఎంతో మనం ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటాము. అలాంటిది దేవాది దేవుడు ఎంతో ఆవేదన చెందుతూ పలికిన 7 మాటలు మన జీవితాలకి ఎంతో ఆ యొక్క బంగారము ఆస్తుల కన్నా ఎంతో విలువైనవి.
కాబట్టి యేసుక్రీస్తు వారు ఆ శిలువ విషయానికి వస్తే యేసుక్రీస్తు వారికి పాత నిబంధనలో ఉన్న ఇస్సాకు గారికి దగ్గర దగ్గర పోలికలే ఉంటాయి, మనం చూడొచ్చు. ఎందుకంటే అబ్రహాముని ఇస్సాకుని బలిగా ఇమ్మని అబ్రహాము దేవుడు అడిగినప్పుడు అబ్రహాము ఇస్సాకు కొంతమంది పని వాళ్ళు మోరియా పర్వతానికి వెళ్తారు. మోరియా పర్వతానికి వెళ్ళినప్పుడు ఆ పర్వతం క్రిందనే పని వాళ్ళు ఉండిపోతారు, గాడిదలు ఉండిపోతాయి. ఇస్సాకు అబ్రహాము మాత్రమే కొండపైకి వెళ్తారు. ఆ వెళ్ళే పరిస్థితుల్లో బలిగా అర్పించడానికి కట్టెలు ఉంటాయి కదండి, ఆ కట్టెలు మోసుకున్నది ఇస్సాకు. ఏ విధంగా ఇస్సాకు కొండపైకి తను బలిగా అర్పించి తాను బలిగా అర్పింపబడుతున్నానని తనకి తెలియదు. ఆ సమయంలో ఇస్సాకు తను తన కట్టెలను తానే మోసుకుని కొండపైకి వెళ్తారు. అదే విధంగా యేసుక్రీస్తు వారు కూడా తన శిలువను తానే మోసుకుని అదే ప్రదేశం, ఏ విధంగా ఇస్సాకు బలిగా ఇమ్మని దేవుడు అడిగారు అదే ప్రదేశంలో యేసుక్రీస్తు వారు కూడా సిలువ వేస్తారు. అదే విధంగా ఇస్సాకుకి యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా మనం చూడగలిగేది తన సిలువను తానే మోసుకుని పైకి వెళ్తారు. అయితే అక్కడ అబ్రహాము కత్తి తీసి ఇస్సాకును బలి అర్పించబోయే సమయానికి దేవుడు అక్కడ ఒక గొర్రె పిల్లను అంటే ఒక పొట్టేలును తనకు బలిగా అర్పించమని దేవుడు చెప్తారు. కానీ యేసుక్రీస్తు వారికి బలి మరి బదులుగా అర్పించడానికి ఎవ్వరూ లేరండి. ఎందుకంటే ఆయనకు సాటి అయినవి ఏమీ లేదు. ఆయన గొప్ప దేవుడు, ఆయన మహోన్నతుడు. ఆయన కనుక మనకు బదులు మరణించకపోతే మనకు రక్షణ లేదు. ఎందుకు మన కోసమే బలి మరి ఆయన బలి అవ్వాలి. యేసుక్రీస్తు వారు మన కోసం అంత శ్రమలు పడి అంత సిలువలో తన ప్రాణాన్ని ఎందుకు మన కోసం పెట్టాలి అని ఆలోచించినట్లయితే, కొన్ని సంవత్సరాల కిందట అంటే జర్మనీ ప్రాంతంలో రెండవ ప్రపంచ యుద్ధం ఆ సమయంలో అనుకుంటా జర్మనీ ప్రాంతంలో కొంతమంది యుద్ధాలు జరుగుతూ ఉన్నప్పుడు బాంబులు వేసేస్తారు కదండి ఒక దేశం మీదకి ఇంకో దేశం మీదకి. బాంబు వేసేటప్పుడు జర్మనీ ప్రాంతంలో ఒక ప్రదేశంలో పెద్ద బాంబు వేస్తారు. అది ఎక్కడ పేలిందంటే ట్రైన్ వెళ్ళే ఒక బ్రిడ్జ్ పైన ఆ బాంబు పేలి ఆ ట్రైన్ మొత్తం ఒక బ్రిడ్జ్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. అదే సమయంలో ఒక ట్రైన్ ఆ బ్రిడ్జ్ పాడైపోయిందని చెప్పి ఆ ట్రైన్ డ్రైవర్ కి ట్రైన్ లో ఉన్నారు ఎవ్వరికి తెలియదండి. ఆ ట్రైన్ వస్తా ఉంది, ఈ బ్రిడ్జ్ ఏమో విరిగిపోయింది. ఇదంతా ఎక్కడో దూరంగా ఒక గొర్రెలు కాసుకున్న వ్యక్తి, ఒక యవనస్తుడు, గమనించండి, ఇది జర్మనీ ప్రాంతంలో జరిగిన యథార్థ సంఘటన. ఆ యవనస్తుడు చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉంటే అక్కడ ట్రైన్ వచ్చేస్తుంది, ఇక్కడ బ్రిడ్జ్ మరి విరిగిపోయింది. ఒక పెద్ద అగాధం, ఒక లోయ అక్కడ ఉన్నది. ఒకవేళ ట్రైన్ వచ్చేస్తే ఆ ట్రైన్ లో ఉన్న చిన్న బిడ్డలు, గర్భిణీ స్త్రీలు, పెద్దవారు, వృద్ధులు ఎంతో మంది చనిపోతారు. ఎలా అని చెప్పి ఆ యవనస్తులు ఎలాగైనా నేను వాళ్ళని కాపాడాలి, నా దేశస్తులు, నా ప్రాంతం, నా ప్రజలు రక్షింపబడాలని చెప్పి గబగబా ఈ గొర్రెలన్నీ ఇక్కడ విడిచిపెట్టేసి వెళ్ళి ఆ యొక్క ట్రాక్ ఏదైతే రైల్వే ట్రాక్ ఉందో ట్రాక్ పైకి వెళ్ళి ఇలా చేతులు ఊపుతా ఉన్నాడంట.
ఆ ట్రైన్ డ్రైవర్ చూసి ట్రైన్ ఆపుతాడని చెప్పి చేతులు ఊపుతా ఉంటే ఆ డ్రైవర్ ఎంతమందినో చూస్తూ ఉంటారు కదా, అంటే కొంతమంది ఆత్మహత్య చేసుకోవడానికి వస్తారు, కొంతమంది ఆకతాయిలు కావాలని ట్రైన్ ఆపేస్తారు ఏమో, అలానే ఏమో అనుకుని ఉంటాడేమో డ్రైవర్. అది చూసి కూడా పట్టించుకోలేదు. ట్రైన్ పోతానే ఉంది, ట్రైన్ వచ్చేసింది. ఆయన షర్ట్ విప్పి ఆపండి ఆపండి అని అరుస్తూనే ఉన్నాడు. కానీ షర్ట్ విప్పి తీసి ఆ తిప్పినా కూడా డ్రైవర్ పట్టించుకోలేదు. ఆ ట్రైన్ మరి మూవ్ అవుతూనే ఉంది. మూవ్ అయ్యి ఆ యవనస్తుని గుద్దేసిందండి. యవనస్తుని గుద్దేస్తే మొత్తం బాడీ పార్ట్స్ మొత్తం చెల్లా చెదరైపోయింది. కాలు పక్క, చెయ్యి పక్క, తల ఒక పక్క, మొత్తం ఆ యొక్క ట్రైన్ మొత్తం రక్తం అయిపోయింది. ప్రదేశం అంతా రక్తమయం అయిపోయింది. వెంటనే డ్రైవర్ ఒక ఆలోచన ఆలోచించాడు. ఏంటంటే ఎందుకు మరి ఆ యవనస్తుడు అలా చేయాలి? అక్కడ ఒక జర్మనీ ప్రాంతంలో ఒక రూల్ ఉంది. ఏంటంటే రక్తము కనిపించగానే అక్కడికి అలా ఆగిపోవాలి. ఆగిపోవాలి కాబట్టి వెంటనే డ్రైవర్ ట్రైన్ ఆపి అది ఏం జరిగిందో చూద్దామని చెప్పి ట్రైన్ ఆపి చూడగానే ముందుకు వెళ్ళి చూడగానే అక్కడ ఒక పెద్ద అగాధం ఉందండి. ఆ పెద్ద అగాధం చూడగానే డ్రైవర్ కి మరి నోట మాట రాలేదు. ఎందుకంటే ఆ యొక్క యవనస్తుడు వారిని ఆ ట్రైన్ లో ఉన్న వారందరినీ రక్షించాలని చెప్పి తన ప్రాణాన్ని బలిగా అర్పించారు. అదేవిధంగా మరి దేవాది దేవుడు కూడా మరి పాపములో ఉన్న మరి శోధనలో ఉన్న మనల్ని, శోధన అపవాది చేతులలో బందీమైపోయిన మనల్ని మన యొక్క స్థానంలో దేవాది దేవుడు తగ్గించుకొని సిలువలో ఎన్నో శ్రమలు అనుభవించి మన కొరకు దేవుడు మరి మన రక్షణ నిమిత్తం దేవుడు మరణించారు. మరి దేవుడు మనకిచ్చిన రక్షణను మనం మన జీవితాంతం కూడా కాపాడుకోవాలని, బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు మేలన్న పౌలు విధంగా మనం దేవుని కొరకు మాత్రమే బ్రతకాలని మరి దేవుడు ఇచ్చిన మాట దీవించును గాక. ఆమేన్.